లేదా లేదా రెండు అరటి పళ్ళు ఉంటే పెట్టండి, ఒక అరటి పండు పెట్టకూడదు. అందరి దగ్గర కొబ్బరికాయలు ఉంటే కొట్టండి, కొబ్బరికాయలు ఉన్న వాళ్ళు కొట్టండి. కొట్టిన తర్వాత ఆ పాడైపోయిన కొబ్బరికాయ ఉంటే పెట్టకుంటే అది పెట్టకూడదు. అరటి పళ్ళు పెట్టండి, రెండు పుష్పాలు పెట్టండి. ఆ గణపతి దేవరాయతాత్రేణమంకరావితాత్రేణమాన్ భజహాయితాత్రేణమః జపస్వావేవతానవతే తత్స్వాహ. ఆనందం చూడండి. ఆ అందరూ కూడా ఆ ముందు గణపతిని చూపించండి, తర్వాత కళ్ళకద్దుకోవాలి. సర్వజాయ నమః, సర్వలోకేశ్వరాయ నమః, సర్వకర్మాయ నమః, సర్వతీర్థాయ నమః, పుణ్యదేవతాయ నమః, పార్వతే నమః, దేవీ మాత్రాయ నమః, అనేకాయ నమః, శివాయ నమః, చంద్రోద్ధాయ నమః, భారతాయ నమః, బ్రాహ్మ్యాయ.
దీపారాధన వెలిగించాలి. ప్రతి నిమిషం. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ పరమాత్మనే నమః. తీర్థ సహిత పుష్కర రాజ మహా. రెండు అక్షరాలు తీసుకుని పెట్టిన వాసన పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ మమ ఉపాసన ద్వారా శ్రీ పరమేశ్వర మూర్తి శ్రీ పరమేశ్వర జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి జగన్. ఓం యజ్ఞోపవేతం మర్మం పవిత్రం ప్రజాపతే సజంబుస్తదాజ్ఞోపేమి అక్షంతలు వేయండి. మళ్ళీను అలంకరణార్థం పుష్పం సమర్పయామి. ఇంకో రెండోసారి అక్షంతలు వేయండి. వస్త్రార్థం యథాశక్తి రూపమాగ్రాపయామి.
నవరాత్రుల సందర్భంగా ఎర్రకొండ గ్రామంలో ఎర్రకొండ హైవే స్కూల్ వద్ద రామాలయం, అలాగే శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆధ్యాత్మిక పీఠమునందు శారద నవరాత్రుల సందర్భంగా గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, భక్తులు అందరి ఆధ్వర్యంలో ఈవేళ రాట వేయటం జరిగింది.
ఇవాళ ఈ ముహూర్తం చక్కటి ముహూర్తం వలన శ్రీ శారద నవరాత్రులు దిగ్విజయంగా మహోత్సవాలన్నీ కూడా దిగ్విజయంగా జరగాలని పెద్దల సహకారంతో, భక్తుల సహకారంతో, అందరి సహకారంతో ఇక్కడ ఈ కార్యక్రమం ఇప్పటి వరకు కూడా చక్కగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు ఇది పద్నాలుగో సంవత్సరం. ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా గ్రామ ఈ ఎర్రకొండ వాస్తవ్యులందరి సహకారంతో దిగ్విజయంగా ఈ పండగ మహోత్సవాలన్నీ కూడా చక్కగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో గొప్పగా అందరి సహకారంతో ఆ ఈ యొక్క మహోత్సవాలు జరగాలని, జరిపించుకోవాలని, ఆ అమ్మవారు మాకు కృపా కటాక్షాలు ఎప్పుడు మా అమ్మవారు కృపా కటాక్షాలు మా మీద ఉండాలని, ఏ ఇబ్బంది లేకుండా ఈ నవరాత్రుల ఉత్సవాలన్నీ కూడా చక్కగా జరగాలని, ఈ గ్రామ పెద్దల సహక సహకారాలు అన్నిటితో అన్నిటితో ముందుకు వెళ్ళాలని భావిస్తా ఉన్నాం. ఇదే కాదు, ఈ తొమ్మిది రోజులు కూడా కుంకుమ పూజలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి భక్తులు కూడా ప్రతిరోజు తర్వాత బోనాలు పండుగ ఆదివారం రోజున ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి గ్రామం మీద ఊరేగుతారు, బోనాలు తీసుకొని ఊరేగుతారు. ఆ యొక్క పండగను కూడా అందరూ భక్తి శ్రద్ధలతో అందరూ కూడా కలిసి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలని ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఈ గ్రామ ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. అందరూ సహకారం ఇవ్వాల్సిందిగా ప్రతి సంవత్సరం ఇలాగ ముచ్చికర్ల అప్పారావు గారు మాకు ప్రతిసారి ప్రతి కార్యక్రమంలో రమణ గారు, నాయుడు గారు, అర్జున్ రావు గారు, రమణ గారు, రాము గారు, అలాగే మన బోధూరి రాంబాబు గారు, లక్ష్మణ్ గారు, అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం ఆ విశేషం ఏమిటంటే మన ఎంఆర్ఓ గారు మా దగ్గర, డిప్యూటీ ఎంఆర్ఓ గారు మా దగ్గర ఉండటం, ఆ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయటం ఆ ఎంతో బహుదా ప్రశంసనీయమని చెప్పేసి అనుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమం చక్కగా ఇంకా ఈ ఎర్రకొండ గ్రామంలో గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ క్షేమం కోసం ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందరూ సహకరించి మాకు ముందుకు నడిపిస్తారని కోరి ప్రార్థిస్తా ఉన్నాం.
ఎదురుగా అందరూ తీసుకోండి సార్. ఆరు తస్య ధ్యానావాహన షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మకం శ్రీ మహాగణ సుప్రీతో వరదో భూత్వా ఉత్తర సువర్ణస్వంతి ఉత్తర మహాగణ గోవింద గోవింద. బ్రాహ్మణస్య యథాశక్తి భోజన ప్రత్యామ్నాయ స్వయంపాక దానం శనిభ్యస్య రాహవే కేతవే నమో నమః. శమి శమీయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియ పూజయామి. ఇలా గిద్దిస్తారమ్మా, అంతే చాలు. సాంగం సాయుధం తవాం సత్యం పత్ని సహిత ప్రియంగ కలికాశ్యామం రూపేణం ప్రథమం పదం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం పుత్రగ్రహాన్ని స్థాపయామి. పూజ ఈశాన్యంలో పెట్టండి, దీనికి ఎదుర్కొన్నా అంతే. వాస్తు పురుషాయ నమః అని కూడా అనుకోండి. రెండేసి వేయండి అమ్మ, ఒక్కోటి కాదు. శాంతి శాంతి అనుకుంటూ వేయండి. తచ్చమిదారామణీమహే గాజం యజ్ఞాయాధిపతి కుంకుమ సత్యమాంగళ్య కుంకుమ అయిపోతే అక్షంతలు అని చెప్పి తీసుకో. మీరు ఒక ఆయన ఇలా మొత్తం కలిపేసి గోవిందా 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 మూడు సార్లు వేయండి.
అలా ఉండాలి, అలా అటు ఉండండి. గురుగారు అలా ఉండండి. అమ్మ పంతులు గారు అలా పట్టుకోండి, లక్ష్మి గారు అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, అందరూ అలా పట్టుకోండి. ఇలా చూడండి.